Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్న ఈ వీడియోలోని రెండు పళ్ళ కిలార్ దూడలు అయితే ఎమ్మిగనూరు జాతరలో చిలకల డోల్ నుంచి చింతకుంట వారైతే ఒక లక్ష తొంభై వేలకు అయితే కొనుగోలు చేశారు ఫ్రెండ్స్. మీరు చూస్తున్న ఈ కోడెలే ఫ్రెండ్స్. ఇవి కోడెలు అయితే మంచి సైజులో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు పళ్ళ కోడెలు.
ఎక్కువ పెడుతుంది నీకు. నువ్వు ఫోన్ అయితే నీకు ఇంకా ఇంత ఎత్తు పెద్ద పెరుగుతుంది దాని మీద. దాని కొంచెం ఎత్తు పెరుగుతుంది చూడండి.
దక్కనిచ్చిన ఒక బండి కడితే కానీ అంత పవర్ అవి దమ్ము.
ఆడ ఆ మంచి లేడా? ఇవేనంట మనవి.
మరి ఇవే నన్ను చెప్తున్నా అయితే నువ్వు ఎంత కనపడుకుని ఎత్తున అంత.
ఏ నా ఎద్దులు గిద్దులు పట్టుకున్నాను, నాకేం లేవు ఎద్దులు బంగారు లెక్క. ఏమప్పా పట్టు ఎంత కొడుకు.